హాయ్ అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే మనం లాస్ట్గా రెండు స్ప్రేలు అనేది చేయడం జరిగింది. ఆ యొక్క స్ప్రేలు కూడా మనము యూట్యూబ్లో అప్లోడ్ వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఆ స్ప్రే చేయడం వల్ల మన కాపు అనేది విపరీతంగా సెట్ అవ్వడం జరిగింది. అయితే మనకి మన కాపు అనేది ఏ విధంగా సెట్ ఆ యొక్క రెండు స్ప్రేలు ఏంటనేది మళ్ళీ ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. మనకి పూత ఉన్న సమయంలో ఈ యొక్క రెండు స్ప్రేలు చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మరి మనకి ఎలాంటి రిజల్ట్ వచ్చిందనే దాన్ని కూడా కూడా మీకు చూపిస్తాను. ముందుగా రిజల్ట్ చూసిన తర్వాత మనం ఎలాంటి మందులు స్ప్రే చేసామని దాన్ని చూసుకోవచ్చు, చెప్పుకోవచ్చు. మనకి మధ్యాహ్నం సమయంలో కాబట్టి వీడియోలో కొద్ది క్లారిటీగా ఉందో లేదో కనిపిస్తుందో లేదో తెలియడం లేదు, కానీ మనకి ఇక్కడ చూసుకుంటే మనకి కాపు అనేది ఎంత విపరీతంగా కనిపిస్తుందో మీరే చూడవచ్చు. మనకి మొత్తం ఇప్పుడు చూసుకుంటే మొత్తం పిండి అనేది దిగడం కూడా జరుగుతుంది. మంచి కాపు అనేది సెట్ అవ్వడం జరిగింది. చూసుకుంటే ఇక్కడ ఒకే కొమ్మకి ఈ యొక్క కొమ్మ మొత్తానికి మనకి కాయ అనేది రావడం జరిగింది. మీకు ప్రతి ఒక్క మొక్కనైతే చూపిస్తాను. మనకి ఎంతలా మనకి కాపు అనేది సెట్ అయిందో చూసిన తర్వాతనే మీరు ఎలాంటి మందులు స్ప్రే చేసామనేది చెప్తాను. ఇక్కడ మీరు సైడ్ కొనా చూసినా కూడా మనకి పిండి అనేది దిగడం జరిగింది. మనము రెండే స్ప్రేలు అయితే ఇచ్చేయడం జరిగింది. మన యొక్క తోటలో వైరస్ కూడా ఉండడం జరిగింది. అయినా సరే వైరస్ ఉన్న మొక్కలు కూడా మనకి కాపు అనేది రావడం జరిగింది. ఇప్పుడు చాలా మంది రైతులు నల్ల తామర పురుగు తీవ్రత ఎక్కువ అయింది, మన కాపు అనేది సెట్ అవ్వడం లేదంటున్నారు. మీరు చూడండి, మనకి వచ్చిన ప్రతిదీ మనకి లాస్ట్ సైడ్ కొనా చూసుకున్నా కూడా మనకి పూత అనేది పిండిగా మారడం జరిగింది. మనం కొన్ని రోజులు మందులు అయితే స్ప్రే చేయలేదు, అందుకే మన యొక్క తోటలో ముడత అనేది తీవ్రత ఎక్కువ అయింది. అయినా సరే మనం లాస్ట్ యొక్క రెండు స్ప్రేల వల్ల మనకి పిండి అనేది మనకి విపరీతంగా రావడం జరిగింది. కాపు అనేది విపరీతంగా సెట్ అవ్వడం జరిగింది. మంచి సైజులో కూడా కాయ అనేది రావడం జరిగింది. మీరు లైవ్లోనే చూడవచ్చు. ఇక్కడ చూస్తుంటే మీకు కొమ్ము కొమ్ము మొత్తం లాస్ట్ కొమ్ము మొత్తం పిండి అనేది రావడం జరిగింది. అయితే మనం ఈ యొక్క మందులను మనము మన యొక్క తోటలో పూత ఎక్కువగా ఉన్న సమయంలో స్ప్రే స్ప్రే చేయడం వల్ల మనకి మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క తోటలో పూత లేని సమయంలో మనము మనం గ్రోమోర్ కంపెనీ వాళ్ళది ప్యాంటాక్ అనే మందు అయితే రావడం జరుగుతుంది. ఆ యొక్క ప్యాంటాక్ అనే మందుని స్ప్రే చేసిన తర్వాత మీరు ఈ యొక్క మందులను ఇప్పుడు చెప్పే మందులను స్ప్రే చేస్తుంటే నల్ల తామర పురుగు తీవ్రత అనేది తక్కువైపోయి మనకి విపరీతంగా అనేది కాపు అనేది వచ్చిన పూత మొత్తం మనకి కాయగా మారడానికి అవకాశాలు అనేది ఉంటాయి. ఒకవేళ మీ యొక్క తోటలో పండు పూతగా మారి రాలిపోయినట్లయితే ఆ యొక్క ఫ్యాంటాక్తో పాటు కాంబినేషన్గా మనము బోరాన్ అనే దాన్ని కూడా కలిపి స్ప్రే చేసుకోవాలి. బోరాన్ కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మనకి పండు పూత అనేది రాకుండా ఉంటుంది. పండు పూత అంటే మీకు ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను. ఇదిగో ఈ విధంగా మనకి పండు పూత అని చెప్పుకోవచ్చు. ఇలాంటి రాలిపోయిన సమయంలో మనకి ఎక్కడో ఒకటి రాలితే మాత్రం మనం అది కామన్ అని చెప్పుకోవచ్చు. ఎక్కువ విపరీతంగా రాలినట్లయితే మీరు ఇక్కడ చూసింటే కనిపించవు, కేవలం మనకి రెండే కనిపిస్తున్నాయి. ఇలా కానీ తక్కువ ఎక్కువ మొత్తంలో రాలినప్పుడు మనము ఫ్యాంటాక్తో పాటు కాంబినేషన్గా మనము బోరాన్ కలిపి స్ప్రే చేసుకోవాలి. బోరాన్ కలిపి స్ప్రే చేసుకుంటే మనకి పండు పూత అనేది కంట్రోల్ అయిపోతుంది. అప్పుడు మనకి వచ్చిన పూత మొత్తం మనకి మనకి పిండిగా మారి కాయగా రావడానికి మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. మరి మనం లాస్ట్గా స్ప్రే చేయబడిన ఆ యొక్క రెండు మందులు ఏమిటంటే పిఐ కంపెనీ వాళ్ళ యొక్క బ్రఫ్రియా, అదేవిధంగా మనము ఇండోఫిల్ కంపెనీ వాళ్ళ యొక్క సీస్మెంట్, ఈ రెండు మందులు అనేది మనము కలిపి స్ప్రే చేయడం జరిగింది. ఈ యొక్క బ్రఫ్రియాలో మనకి బ్రఫ్రియా బ్రష్ నీళ్ళు అనేది మనకి ట్వంటీ పర్సెంట్ అనేది ఉండడం జరుగుతుంది. దీంట్లో మనకి మంచి టెక్నికల్, ఈ యొక్క టెక్నికల్ ఉండడం వల్ల అన్ని రకాల తామర పురుగులు అనేది కంట్రోల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి మన పిఐ ఇది మనము ఇండోఫిల్ వాళ్ళది సీస్మెంట్ సీస్మెంట్లో ఉండే టెక్నికల్ ప్రాపర్గా అనేది ఫార్టీ పర్సెంట్, అదేవిధంగా ఇంకో టెక్నికల్ మనకి టూ పర్సెంట్ అనేది ఉండడం జరుగుతుంది. ఆ యొక్క టెక్నికల్ వల్ల ఎర్ర నల్లి అనేది కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. ఈ రెండు కాంబినేషన్గా స్ప్రే చేస్తే మనకి మనకి బ్లాక్ ట్రిప్స్ అదేవిధంగా అన్ని రకాల నల్లులను కంట్రోల్ అయ్యి మన యొక్క తోటలో మనకి ముడత అనేది కూడా కంట్రోల్ కావడం కూడా జరుగుతుంది. దానిని స్ప్రే చేసిన తర్వాత మనము ఐదు రోజుల వ్యవధిలో మరియు దాంతో దాన్ని స్ప్రే చేసిన తర్వాత ఫైవ్ జీ ఎలక్షన్ మందుని స్ప్రే చేయడం జరిగింది. ఈ యొక్క ఫైవ్ జీ ఎలక్షన్ మందు స్ప్రే చేస్తే మనకి కాపు అనేది సెట్ అవ్వడానికి మంచి ఉపయోగాలు ఉంటాయి. ఆ యొక్క దాన్ని స్ప్రే చేయడం వల్ల మనకి పూత అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి కాపు అనేది సెట్ అవ్వడానికి కూడా మంచి అవకాశాలు అనేవి ఉండడం కూడా జరుగుతుంది. మరియు దాని తర్వాత మనం రీసెంట్గా మనము Bazooka S L R five two five మందుని కూడా స్ప్రే చేయడం జరిగింది. ఎందుకంటే మన యొక్క తోటలో మరీ గ్రోతింగ్ వచ్చి మరియు పూత రావడానికి మనం Bazooka S R L five two five అనే మందు కలిపి స్ప్రే చేయడం జరిగింది. దాంతోపాటు కాంబినేషన్గా ఎం ఫార్టీ ఫైవ్ అనే మందు కూడా కలిపి స్ప్రే చేయడం జరిగింది. ఎం ఫార్టీ ఫైవ్ అనే మందు ఫంగసైడ్ మందు స్ప్రే చేసి మనకి మొక్క అనేది నలుపు రంగులో రావడం, అదేవిధంగా మనకి మనకి కాయ మచ్చ పండాకు తెగులు అనేవి కంట్రోల్ కావడానికి ఉపయోగాలు ఉంటాయి. మీరు ఇప్పుడు చూశారు కదా, మీకు మీ యొక్క తోటలో పూత ఉన్న సమయంలో అయితే ముందుగా మనం బ్రఫ్రియా సిస్మెంట్ స్ప్రే చేయండి. ఒకవేళ బ్రఫ్రియా దొరకలేకపోతే ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది అలెక్టో అనే ముందు కూడా దొరకడం జరుగుతుంది. సేమ్ టెక్నికల్ ముందు అలెక్టో కూడా స్ప్రే చేసుకోవచ్చు. అలెక్టో లేకపోయినా కూడా ఎక్స్పో సేమ్ టెక్నికల్ అన్ని టెక్నికల్ వీటిలో ఉండే టెక్నికల్ అనేది సేమ్ బ్రఫ్రో నీలైడ్ అనేది మనకి ఉండడం జరుగుతుంది. వీటిని స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా మంచి కాపు అనేది రావడానికి మంచి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మనకి మార్కెట్లో సరిగా మనకి మిర్చి ధర అనేది లేదు కాబట్టి మనం మంచి రెండు మందులను స్ప్రే చేసుకొని మనకి కాపు అనేది ఎక్కువగా సెట్ అయ్యే విధంగా చేసుకోవాలి. ఎక్కువగా మనము పెట్టుబడి అనేది పెడితే మనకి తర్వాత ధరలు అనేది తక్కువగా ఉండడం వల్ల రైతులు అనేది తర్వాత ఇబ్బంది పడే అవకాశాలు అనేవి ఉంటాయి. మనం ఇప్పుడు మొత్తం పూత అనేది తీసుకొచ్చి మనము పూతను మొత్తము పిండిగా మారే విధంగా మనము మందులు అనేది స్ప్రే చేసుకుంటే మనకి తక్కువ ధరలోనే మనకి రెండు స్ప్రేలోనే మనకి మొత్తం కాయ కాయ అంతా వచ్చే విధంగా మనం మందులు అయితే స్ప్రే చేసుకుంటే రైతులు తర్వాత నష్టపోకుండా ఉండడానికి మంచి ఉపయోగాలు అనేవి మంచి అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి మన యొక్క ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అనుకుంటే మన యొక్క వీడియోని లైక్ చేసే విధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.